ടിക്ക രാവടിക്കുമ്പോ അമ്മയെ കാറും మనం అందరం గ్లాప్ చూడాల్సి వస్తే రెండు చేతులున్న మనిషి ఒక చేయదగిపోతే ఎంత కష్టమో తండ్రి లేకపోయినా సరే నా బిడ్డను ఇంత గొప్పగా పరిచయం చేసినటువంటి విజయమ్మ గారికి మనం అందరం కట్టే గ్లాబ్ చూడాల్సిందే వాళ్ళ నాన్నగారు ఎక్కడ ఉన్న సంతోషపడితే కట్టి మీరు అందరికీ గట్టే గ్లాబ్ మధు అంటే మరి క్లాప్స్ వేరుతో ఉండాలా మీ అమ్మ కదా కళ్ళు తెరిపించినటువంటి మరి గురువు గారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దాం కమన్ ఎంత వెళ్ళే ఎంత బాగా చెప్పింది రంజిత్ మనకు ఆర్ యూ రియలైజ్ ఆర్ నాట్ అందరూ రియలైజ్ అయ్యారా ద వాల్యూ అండ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ పేరెంట్స్ అండ్ ద టీచర్స్ యూ అండర్స్టూడ్ కెన్ ఐ ఎక్స్పెక్ట్ బిహేవియర్ చేంజ్ ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను ఎన్ని రోజులు ఉంటుంది ఈ మార్పు టైం ఒక రెండు రోజుల్లో మర్చిపోతారా ఎప్పుడు అమ్మ మీద కులగడము అమ్మను తిట్టడము అమ్మను ఇబ్బంది పెట్టడము అమ్మను ఏడ్పించడం చేస్తారా ప్రామిస్ ఇస్తారా నాకు ఎవరి మీద ప్రామిస్ ఎవరి మీద ప్రామిస్ ఇంకా అమ్మా నాన్న ఎప్పుడు ఇబ్బంది పెట్టను అమ్మ చెప్పినట్టు వింటాను నాన్న చెప్పినట్టు వింటాను ఐ లవ్ మై పేరెంట్స్ ఐ లవ్ మై టీచర్స్ అని ప్రామిస్ చేయండి నాకు విల్ యూ ప్రామిస్ మీ ప్రామిస్ ఆన్ హూమ్ యూ అండ్ యువర్ పేరెంట్స్ హూ ఎవర్ యూ లవ్ మోర్ యూ ప్రామిస్ అండ్ దెబ్ మీరు ఎవరినైతే బాగా ఇష్టపడ్డారో వాళ్ళ మీద ఒట్టేసి నాకు మాట్ ఇవ్వండి అమ్మ నాన్నని ఇబ్బంది పెట్టము ఈరోజు నుంచి ఓకే అమ్మ అన్నం తినిపించాలంటే మీ ఒక్కొక్క నోట్లో బుక్క పెట్టి పెట్టి మిమ్మల్ని బతిలాడి తినిపించాలా మీరే ఇప్పటి నుంచి మంచిగా తినాలి ఫోన్లు చూస్తూ సోషల్ మీడియా చూస్తూ టైం వేస్ట్ చేయద్దు అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి షీఈస్ ద వెల్త్ విషయం అమ్మ కంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు ఉండరు సీఈస్ ద ట్రూ వెల్ విషయం అందువల్ల అమ్మ మాటను వినండి గౌరవించండి ఇవాళ తర్వాత మీ అందరిలో నేను మార్పు వస్తుంది వచ్చిందని ఆశిస్తున్నాను కెన్ ఐ థ్యాంక్ యూ ఇప్పుడు ఇండియా